గూడూరు జనసేన క్రియాశీల సభ్యత్వ కమిటీ లిస్టును పరిశీలకులు అందజేసిన గూడూరు జనసేన నాయకులు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జి వేములపాటి గారి పర్యవేక్షణలో గ్రామ స్థాయిలో జనసేన పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా గూడూరు నియోజకవర్గం నుంచి నూట పదమూడు పంచాయతీల నుంచి ప్రతి గ్రామంలో జనసేన క్రియాశీలక సభ్యుల పేర్లను గూడూరు నియోజకవర్గం పరిశీలకులు శ్రీరామ్ కృష్ణారెడ్డిలకు గూడూరు జనసేన నాయకులు మునిగిరీష్, పేటేటి చంద్రనీల్ నాయుంలు అందించారు. రాబోయే రోజుల్లో ఈ కమిటీ వారు పార్టీ విధి విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంది, కూటమి బలోపేతంలో కీలక పాత్ర పోషిస్తారు అని పరిశీలకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో చైతన్య, రాజశేఖర్, శశి, కృష్ణ, మల్లి తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్థాయిలో జనసేన పార్టీకి బలోపేతంలో భాగంగా ఈ గూడూరు పంచాయతీలో ఉన్నటువంటి నూట పదమూడు పంచాయతీలకు సంబంధించినటువంటి క్రియాశీలక వాలంటీర్ల నియామకం నుంచి మేము గూడూరు నుంచి వారికి అందజేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో ముందుకు వచ్చేదానికి ప్రతి గ్రామం నుంచి, పల్లె పల్లె నుంచి కార్యకర్తలు ముందుకు వస్తున్నారు. మేము సైతం అని వారు తమ వంతుగా మేము పార్టీ కోసం శ్రమించి పార్టీని ముందుకు తీసుకుపోయేదానికి మేము ముందుంటామని జనసేన పార్టీ కోసం పనిచేసేదానికి యువత, ముఖ్యంగా వీర మహిళలు వారు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిన దాంట్లో తన పార్టీని ఈరోజు బలోపేతం చేసుకోవడంలో కారణంగా ఈరోజు మనం పెద్దలు శ్రీరామ్ గారికి, కృష్ణారెడ్డి గారికి ఈ మన గూడూరు నుంచి ఈ నూట పదమూడు పంచాయతీకి సంబంధించిన కమిటీని వారికి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా నెల్లూరు జిల్లా పరిశీలకులు పెద్దలు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు ఈ నియామకాలన్నీ చేయడం జరుగుతుంది. ఈ కమిటీలని వారు కేంద్ర కార్యాలయానికి పంపిస్తున్నారు. వీరందరూ త్వరలో ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదులో భాగంగా అదేవిధంగా ఈ గ్రామంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని పెద్దల దృష్టికి తీసుకొచ్చేదానికి ఈ కమిటీలన్నీ ఉపయోగపడతాయని తెలియజేసుకుంటూ ఈ జనసేన పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలకి, అదేవిధంగా వీర మహిళలకి, సైనికులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో ఈ క్రియా వాలంటీర్ల నియామకం, ప్రతి గ్రామంలో కూడా ఈ క్రియా వాలంటీర్లను గుర్తించి ఆ లిస్టుని రెడీ చేసి కేంద్ర కార్యాలయానికి అందించాల్సిందిగా ఆదేశాలు రావడం, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో పార్టీ అధ్యక్షులు లేకపోయినప్పటికీ కూడా ఇన్ఛార్జ్ అయినటువంటి వేములపాటి అజయ్ కుమార్ గారు నెల్లూరు జిల్లాలో పార్టీ బలోపేతం కొరకు ఎంతో కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాలకు కూడా ప్రతి నియోజకవర్గానికి నలుగురు ఐదుగురు చొప్పున పరిశీలకుల్ని నియమించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ గూడూరు నియోజకవర్గానికి పరిశీలకులుగా ప్రముఖ అడ్వకేటు శ్రీరామ్ గారు, అలాగే మా మిత్రుడు చిరంజీవి యువత కృష్ణారెడ్డి గారు ఇద్దరు కూడా ఈ నియోజకవర్గానికి పరిశీలకులుగా వచ్చారు. మా ముఖ్యంగా మా మిత్రుడు చంద్రనీళ్ళు, వారి మిత్రులందరూ కూడా నేను వేరే పనుల మీద ఉన్నప్పటికీ వారు అన్నీ కూడా నియోజకవర్గంలోని ముఖ్యంగా మెజారిటీ పంచాయతీలు, గ్రామాలు అన్నింటిలో కూడా ఈ క్రియా వాలంటీర్ల పేర్లన్నీ కూడా కలెక్ట్ చేసి అవన్నీ కూడా ఈరోజు ఇక్కడికి పరిశీలకులుగా వచ్చేసినటువంటి శ్రీరామ్ గారికి, కృష్ణారెడ్డి గారికి అందించడం జరుగుతుంది. జనసేన పార్టీ ప్రతి గ్రామంలో కూడా అభిమానులు, కార్యకర్తలు ఉన్నారు. కానీ వారందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి పార్టీ బలోపేతానికి కృషి చేసే దిశగా పార్టీ అడుగులు వేస్తోంది. రాబోయే రెండు నెలల్లో జిల్లాలు అన్నింటిలో కూడా ప్రతి దగ్గర కూడా ప్రతి ప్రాంతంలో ప్రతి గ్రామంలో జనసేన జెండా ఎగురవేయడం, గ్రా ప్రతి గ్రామంలో కూడా జనసేన కార్యకర్తలు, వాలంటీర్లు అందరూ ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నారని చెప్పని సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఆ లిస్టుని ఈరోజు మేము సేకరించినటువంటి లిస్టు ముఖ్యంగా చంద్రనీలు కృషి, మిత్రులందరూ కూడా వారందరూ చాలా కష్టపడ్డారు. వారి ఆ లిస్టుని ఈరోజు పరిశీలకులుగా వచ్చేసిన శ్రీరామ్ గారికి, కృష్ణారెడ్డి గారికి అందిస్తున్నాం.
దానికి సంబంధించి మా జనసేన పార్టీ అధ్యక్షుడు మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అలాగే వేములపాటి అజయ్ కుమార్ టిడ్కో చైర్మన్ గారి సూచనల మేరకు ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి పంచాయతీలో జనసేన పార్టీ వైపు రావడానికి కావచ్చు, పార్టీలో చేరి ప్రజలకి సేవ చేయడానికి కావచ్చు, ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరినీ అప్రోచ్ అయ్యి వాళ్ళందరినీ పార్టీలోకి చేర్చుకునే దాంట్లో క్రమంలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పంచాయతీ నుంచి జనసేన పార్టీకి రిప్రజెంటేషన్ ఉండాలనేటటువంటి ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి జనసేన పార్టీ నాయకులందరినీ కలుపుకొని ప్రతి పంచాయతీ నుంచి వాళ్ళందరినీ మేము కలెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరి తోటి ఇవన్నీ కూడా మేము సెంట్రల్ ఆఫీస్కి మేము ఈ లిస్ట్ అంతటిని పంపిస్తున్నాం. ఈ నెల ఇరవయో తారీఖు నుంచి మా అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు పార్టీ నిర్మాణంలో భాగంగా ఫుల్ టైం కేటాయించే కేటాయిస్తున్నారు కాబట్టి ఆ ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. అలాగే జిల్లా పార్టీ జిల్లా కార్యాలయం నుంచి జిల్లా పార్టీ నుంచి ఆదేశాల మేరకు శ్రీరామ్ అనే నన్ను, కృష్ణారెడ్డి గారిని, మమ్మల్ని అందరినీ కూడా గూడూరుకి పోయి గూడూరులో ఉన్నటువంటి జనస జనసేన పార్టీకి సంబంధించి ప్రతి ఒక్క నాయకుడిని అందరితోటి కలుపుకొని మాట్లాడుకొని ప్రతి ఊరు నుంచి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసే బాధ్యతను మాకు అప్పచెప్పారు. ఆ బాధ్యతలో భాగంగా మేము ఇచ్చినటువంటి సూచనల మేరకు ఇక్కడ గూడూరులో మునిగిరీష్ అన్న కావచ్చు, చంద్రనీల్ కావచ్చు, నయీం కావచ్చు, అలాగే ఇంకా అందరి పేర్లు చెప్పలేను, చాలామంది జన సైనికులు, వీర మహిళలు అందరూ వాళ్ళ సొంత బాధ్యతగా భుజాన వేసుకొని ప్రతి దగ్గర తిరిగి ఒక లిస్టు ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ లిస్టుని ఈరోజు మేము ఈ గూడూరుకు వచ్చి మునిగిరీష్ అన్న దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని మా జన సైనికులు అందరి సమక్షంలో తీసుకొని దాన్ని మేము సెంట్రల్ ఆఫీస్ పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి మా పార్టీ అధ్యక్షుల వారు, అలాగే నెల్లూరు ఇన్ఛార్జ్ అయినటువంటి వేములపాటి అజయ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూర్చొని పార్టీని ఎలా బలోపేతం చేయాలి, పార్టీలో ఉండేటటువంటి చిన్న చిన్న పొరపాట్లు అన్నింటినీ కూడా ఎలా రూపుమాపి పార్టీలో వీర మహిళలకు కానీ జన సైనికులకు కానీ అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించి అందరితో కలుపుకొని మాకు రా మా జనసేన పార్టీకి రావాల్సినటువంటి ప్రతి ఒక్కదాన్ని కూడా ప్రతి ఒక్క చిన్న విషయంలో కూడా మా పాత్రను మేము పోషిస్తూ అలాగే జనసేన పార్టీకి రావాల్సినటువంటి ప్రతి ఒక్కదాన్ని సాధించుకునే విధంగా ముందుకు పోతున్నామని చెప్పేసి మేము ఈ విధంగా ఆశిస్తూ మేము ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇక్కడ మా గూడూరులో వచ్చేసి వీళ్ళందరూ చాలా సహకరించి గూడూరులో మునిగిరీష్ అన్న కానీ, చంద్రనీల్ కానీ, నయీం కానీ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి లిస్టు తయారు చేశారు. వాళ్ళందరూ కూడా పత్రికాముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై జనసేన.
ఈరోజు జనసేన పార్టీ గ్రామ స్థాయిలో నుంచి ప్రతి ఒక్కర కార్యకర్తని ముందుకు తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి ఏపీ టిడ్కో చైర్మన్ సూచనల మేరకు, అదేవిధంగా జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆవశ్యకత ఎంత అవసరం. అదేవిధంగా గతంలో జనసేన పార్టీకి ఏముంది, అక్కడ పోటీ చేసే నాయకులే లేరని ఒకప్పుడు ఎంతోమంది మాట్లాడినప్పటికీ గతంలో వందకి వంద శాతం సీట్లు గెలిచి ఈరోజు రాష్ట్రంలో జనసేన పార్టీని గ్రామ స్థాయి నుంచి ఆంధ్ర రాష్ట్రం నేషనల్ లెవెల్లో ఇంకా ముందుకు తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని గూడూరు నియోజకవర్గంలో మా చంద్రనీల్ గారు, అదేవిధంగా మునిగిరీష్ గారు, నయీం గారు, వీరి యొక్క బృందం గట్టిగా కమిటీల్ని గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్క కార్యకర్త, కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్త యొక్క పేర్లను తీసుకొని ఈరోజు మాకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీరికి గూడూరు నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క జనసేన పార్టీ నాయకులకు కానీ, వీర మహిళలకు కానీ, కార్యకర్తలకు కానీ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అండగా ఉండి వారు చేసే ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుంటామని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.